నమస్తే అవధాని. రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, గత మూడు టర్మ్లుగా అధికారం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతూ వస్తున్న మనిషి. కొత్తగా సరే ఆయన పోరాటంలో ఇంకొక అంకం ఓట్ చోరీ. కేంద్రంలోని బీజేపీతో కలిసి ఎలక్షన్ కమిషన్ మూకమ్మడిగా ఓట్ల తొలగింపుకి బీజేపీకి సహకరిస్తుంది, కాంగ్రెస్ వాళ్ళ ఓట్లు ఎక్కువ పోతున్నాయి అనే దాని మీద ఆయన చాలా కాలంగా క్యాంపెయిన్ చేస్తున్నారు. Last one and half month two మంత్స్గా ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు. రైట్, ఈ క్యాంపెయిన్ ఎంతమంది ఎలా తీసుకున్నారు ఏమిటి అనేది తీసేస్తే, ఆయన రెండు రోజుల క్రితం గురువారం నాడు జెన్ జెడ్, జనరేషన్ జెడ్ అంటారు. ఇదేమిటంటే నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి రెండు వేల పన్నెండు వరకు ఈ మధ్యకాలంలో పట్టిన యూత్, పుట్టిన యూత్, వీళ్ళకి పిలుపునిచ్చాడు. మీరు రాజ్యాంగాన్ని కాపాడడానికి నడుం కట్టండి, I will be with you, నేను మీతో ఉంటాను లేదా మీ ముందు ఉంటాను, whatever it is, that's what his call is. అయితే దీన్ని కేవలం రాజకీయంగానే చూద్దామా లేదా ఫర్ ఏ చేంజ్, సమాజంలో ఒక మంచి మార్పు కోరుకుంటున్న మనిషిగా ఆయన ఇచ్చిన పిలుపుగా చూద్దామా? సరే, మార్పు మంచిదా చెడ్డదా తర్వాత అసలు దాన్ని ఎలా చూడాలి? ఆయన ఇచ్చిన పిలుపులో జనరేషన్ జెడ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు అనేది బీజేపీ వాళ్ళ ఆరోపణ. సరే, సహజంగానే అధికార ప్రతిపక్షాలు ఆరోపణలు ప్రత్యారోపణలు ఎప్పుడు చేసుకుంటే దాంట్లో ఎక్సెప్షన్స్ ఏం లేవు. ఎవరు అధికారంలో ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఆరోపణలు ఉంటూనే ఉంటాయి. కానీ జనరేషన్ జెడ్కి ఆయన ఇచ్చిన పిలుపు, are they ready to respond for that అనేది క్వశ్చన్ ఇప్పుడు. ఎందుకంటే పొరుగునే ఉన్న మూడు దేశాల్లో, శ్రీలంకలో చాలా కాల క్రితం, maybe four years back I think, బంగ్లాదేశ్లో అరౌండ్ టూ ఇయర్స్ బ్యాక్, నేపాల్లో రీసెంట్గా జరిగిన సంఘటనలు నిరుద్యోగము, ఉపాధి లేక ఇబ్బంది పడ్డము, అవినీతి, వీటన్నిటి కారణంగా ఆ యువతలో ఓపిక నశించి they have revolted against the existing governments. శ్రీలంకలో చూసాము, శ్రీలంక అధ్యక్షుడి.